పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ శా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మాత్యులు, అదేవిధంగా డిప్యూటీ సీఎం అయిన సీఎం ఢిల్లీ ఈ నెల పంతొమ్మిదవ తారీఖు రోజున ఢిల్లీ పర్యటన చేసే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ సిఆర్ పాటిల్ అధ్యక్షతన ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సమావేశానికి వెళ్ళడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తొలిసారి కావడం వలన ఇతను పవన్ కళ్యాణ్ మంత్రి అయిన తర్వాత కేంద్రానికి వెళ్ళడం వలన ఆయన వెళ్ళే కార్యక్రమం మీద ఈ స్థానికులకే కానీ రాష్ట్రానికి ఏమైనా ఆదాయ వనరులు వస్తాయేమో అనే ఉత్సుకత ఎక్కువ ఉంది అని మనం గమనించవచ్చు. కానీ వెళ్ళి పర్యటన అనంతరము ఆ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదో కొంత మేలు చేయాలని చెప్పి భావిద్దాం. మొదటిసారిగా ఎమ్మెల్యే గెలవడంతో పాటు మంత్రిగా కూడా కావడం జరిగింది పవన్ కళ్యాణ్. ఈ రెండిటిని సమర్థవంతంగా నిర్వర్తించినట్లయితే కొత్త వాళ్ళు ఎవరైనా సినిమా రంగం నుంచి మళ్ళీ రాజకీయాల్లోకి వస్తే వాళ్లకు సంపూర్ణ మద్దతు అనేది లభించడానికి ఆస్కారం ఉంది. పవన్ కళ్యాణ్ సమావేశం అనేది విజయవంతం కావాలని చెప్పి కోరుకుందాం.